హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ కథ మా పిన్ని కూతురుతో మా చెల్లికి నాకు మధ్య జరిగిన కథను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తిగా చూసేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. హాయ్, నా పేరు సురేష్. నా వయసు 25 సంవత్సరాలు. నేను MBA చదువుతూ ఉన్నాను. మా పిన్ని వాళ్ళ ఊరిలో వాళ్ళ ఇంట్లో ఉంటూ చదువుకుంటూ ఉన్నాను. నాకు మొదట మా పిన్ని వాళ్ళ కూతురు అయినటువంటి మా చెల్లి పేరు సంధ్య. తనని ముందుగా తన మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉండేవి కాదు. కానీ కొద్ది రోజుల తర్వాత భోజనం చేసే సమయంలో తన అందాలను చూసి నేను ఒక్కసారిగా మైమర్చిపోయాను. తన యొక్క అందాలు సేపు చాలా అందంగా చాలా చక్కగా కనబడుతూ ఉండేది. నాకు ఏం చేయాలో తెలిసేది కాదు. ఒకరోజు నేను నా గదిలోకి వెళ్ళి కొన్ని హాట్ వీడియో చూస్తూ ఉన్నాను. ఆ వీడియో చూస్తూ నేను నా చేతికి పని చెప్పుకున్నాను. నాకు ఇంకా మా సంధ్య మీద ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగింది. ఎలాగైనా సరే మా సంధ్యతో ఒక్కసారైనా ఆ పని చేయాలని నాలో ఆశ కలిగింది. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. కానీ నాకు కుదిరేది కాదు. ఇలా కొంతకాలానికి ఒక ఆలోచన వచ్చింది. ఒకరోజు మా పిన్ని బాబాయ్ వాళ్ళు ఒక ఊరు పని మీద సిటీకి వెళ్ళారు. వాళ్ళు సిటీ నుంచి వచ్చేసరికి 2 రోజులు టైం పడుతుందని నాకు చెప్పారు. ఆ టైంలో మా చెల్లి నేను మాత్రమే ఇంట్లో ఉన్నాము. నేను ఒకరోజు వాష్రూమ్కి వెళ్తూ కాలు జారి పడిపోయినట్టుగా పడిపోయాను. అప్పుడు నాకు కాలుకి దెబ్బ తగిలిందని నటించాను. ఆ టైంలో మా సంధ్య నా చెల్లి నా దగ్గరకు వచ్చి, ఏమైందిరా, ఎందుకు అలా పడిపోయావు అని నన్ను నెమ్మదిగా పట్టుకొని లేపింది. నేను నా చేతుల్ని తన భుజాలపై వేసి నెమ్మదిగా పైకి లెగిచాను. నడవలేనట్టుగా మెక్కుతూ ఉన్నాను. అప్పుడు మా చెల్లి, నా చేతులను తన భుజాలపై వేసుకొని నెమ్మదిగా తను నా మంచం మీదకి తీసుకొచ్చి కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి అలాగా పక్కనే ఉన్న జెండు బామ్ తీసుకొచ్చి నా కాలికి మర్దనా చేయడం మొదలుపెట్టింది. అలా తను మర్దనా చేస్తుంటే నాకేదో తెలియని చెప్పలేని ఆనందం కలిగేది. ఏంటా తన అందాలను చూస్తూ ఉండిపోయాను. కానీ మా సంధ్య అది ఏమీ గమనించలేదు. నాకు ఏదో తెలియని మత్తు ఎక్కుతుంది. నాకు అడ్వాంటేజ్ తీసుకుందాము అని అనిపించేది. కానీ ఎక్కడో తెలియని భయం, ఏమనుకుంటుందా అని. అలా నెమ్మదిగా నేను తన అందాలని చూస్తూ ఇంకా నొప్పి వస్తుందని అన్నాను. అప్పుడు మా సంధ్య నన్ను అలా మంచం మీదే పడుకోమని చెప్పి తను బయటికి వెళ్ళి కిచెన్ రూమ్ నుండి వేడి నీళ్ళు తీసుకొస్తానని వెళ్ళింది. కొద్దిసేపటి తర్వాత తను వేడి నీళ్ళు తీసుకొని వచ్చింది. వేడి నీళ్ళు తీసుకొని వచ్చి నాకు కాళ్ళు ఒత్తుతూ ఉంది. నేను ఇంకా నొప్పి తగ్గలేదని తనతోని అలాగే ఉండిపోయాను. అప్పుడు మా సంధ్య వేడి నీళ్ళు పెట్టి నాకు జెండు బామ్ రాసి బయటికి వెళ్ళిపోయింది. నేను ఇంకా డోరు వేసుకొని ఆ వీడియోలు చూడడం మళ్ళీ మొదలుపెట్టాను. నాకు తెలియకుండా ఏదో మత్తులోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి అక్కడ పక్కనే ఉన్న వాష్రూమ్లోకి వెళ్ళేసరికి మా సంధ్య డ్రెస్ ఉన్నది. తన డ్రెస్సును పట్టుకొని నేను నా చేతికి పని చెప్పుకొని ఉన్నాను. అలా నా చేతికి పని చెప్పుకుంటూ అయిన తర్వాత ఒక్కసారిగా మా సంధ్య లోపలికి వచ్చి చూసేసింది. నాకు ఏం చేయాలో తెలియలేదు. ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఏం చేస్తున్నావురా అని నన్ను అడిగింది. అప్పుడు నేను ఏం చేయాలో తెలియక, ప్లీజ్ సంధ్య ఏమనుకోవద్దు, పిన్నితో చెప్పొద్దు అని బ్రతిమలాడుతూ ఉన్నాను. ఎందుకురా ఎలా చేసావు, ఏమైంది నీకు, ఎప్పుడూ లేనిది ఈ విధంగా చేస్తున్నావు అని అడిగింది. అప్పుడు నేను ఇంకొండ పట్టలేక, ప్లీజ్ సంధ్య, నిన్ను అలా చూసి దగ్గర నుండి నాలో ఏదో తెలియని మత్తు ఎక్కుతుంది. నాకు ఒక్కసారిగా నీతో ఆ పని చేయాలని ఉంది అని మా చెల్లిని బ్రతిమలాడడం మొదలుపెట్టాను. ఇంకా మా చెల్లి కోపం పడుతూ ఉంది. నేనేమవుతాను, ఎందుకు అలా చేస్తున్నావు అని గట్టిగా అరిసింది. ప్లీజ్ సంధ్య అని ఉన్నది. అంతట్లోనే నా టవలు కిందకి జారిపోయింది. ఒక్కసారిగా మా సంధ్య కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకొని సంధ్య సంధ్య, నా టవల్ కట్టి పెట్టవా అని అడిగాను. తను ఏమీ మాట్లాడలేదు. ప్లీజ్ సంధ్య, నా కాలు నొప్పిగా ఉంది, నేను కట్టుకోలేను, నా కాలు ఇబ్బంది పెడుతుంది, టవల్ తీసి పెట్టవా అని అన్నది. తను కళ్ళు మూసుకొని కాదనలేక అలా నెమ్మదిగా టవల్ని తీసి నా చేతులకి అందించింది. నేను కట్టుకోకుండా అలానే చూస్తూ ఉన్నాను. అంతట్లోనే మా సంధ్య కళ్ళు తెరిచి చూసింది. ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఏంట్రా ఇంకా కట్టుకోలేదా అని అన్నది. లేదు సంధ్య అని నేను నెమ్మదిగా తలదించుకొని ఉన్నాను. అప్పుడు సంధ్య నా దగ్గరికి వచ్చి నాకు టవల్ నెమ్మదిగా చుట్టడం మొదలుపెట్టింది. అలా చుడుతూ చుడుతూ తను ఒక్కసారిగా నా దగ్గరికి వచ్చి వాలిపోయింది. అప్పుడు అయితే ఏం చేద్దాంరా అని అడిగింది. నేను ఆ పని చేద్దాం సంధ్య ఒక్కసారి అని అన్నాను. అప్పుడు అమ్మ వాళ్ళకి తెలిస్తే ఇబ్బందిరా అని అన్నది. అమ్మ వాళ్ళకి తెలియకుండా చేద్దాంరా, ఎవ్వరికీ చెప్పను, ప్లీజ్ సంధ్య అని అక్కడి నుండి మా ఇద్దరం నెమ్మదిగా నా పక్కనే ఉన్న మంచం దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి ఒక్కసారిగా తన అందాలను ఆస్వాదించడం మొదలుపెట్టాను. అలా తన అందాలను ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ నెమ్మదిగా ఒకటి ఒకటి స్వీకరించడం మొదలుపెట్టాను. అలా మా సంధ్యతో ఆ రోజు ఆ పని కానించాను. ఓకే ఫ్రెండ్స్, మన కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.